Good morning friends. మా బంతిపూల తోటలో చిన్న చిన్న చెట్లకైతే మొగ్గలైతే వచ్చేసాయండి. ఇలా మొగ్గలు చిన్న చిన్న చెట్లకి రావడం వల్ల పూలు చిన్నగా వస్తాయి, చెట్టు ఇంప్రూవ్ కాదు, ఇలానే ఉండిపోతుంది. అందుకోసం మేమైతే చిన్న ఈ మొగ్గలైతే గిల్లేస్తున్నాము. నేను సాయంకాలం వచ్చి అయితే ఒక ఆరు లైన్లు అయితే మొగ్గలు తీసేసాను. ఇప్పుడైతే రెండు లైన్లు అయ్యిందండి, ఇంకా రెండు లైన్లు తీయాలి. ఇది తీసేసిన తర్వాత ఇంట్లో వర్క్ ఉంటుందని ఇంట్లోకి వెళ్ళి ఇంటికి వెళ్తాను. చెట్లు ఇంకా మొగ్గలైతే ఉన్నాయండి, కానీ వీటి పెట్టుకోవడం వల్ల పూలు అయితే చిన్న చిన్నగానే వస్తాయి. మొత్తం మూడు వేల నారైతే నాటామండి. దాంట్లో వెయ్యి ఐదు వందల నారులో మాత్రమే ఇలా మొగ్గలు ఉన్నాయి. మిగతా వెయ్యి ఐదు వందల నారుల మొగ్గలు అయితే లేవు. రెండు రకాల పూలు అయితే నాటాము. నారు ముదిరిపోయి నారిచ్చారేమో తెలియదండి, అందుకే మొగ్గలు అయితే గిల్లేస్తున్నాను. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.